అట్లాగే అన్నారు, ప్రచారం చేశారు చైనా వ్యతిరేక ప్రచారం, కానీ ట్రేడ్ మాత్రం తగ్గలే, దిగుమతి చేసుకుంటూనే ఉన్నాం, మనం బెనిఫిట్ అవుతున్నాం, దిగుమతి చేసుకుంటున్నాం. అట్టే రాహుల్ గాంధీ రెండు వేల చదరపు కిలోమీటర్లు చైనా ఆక్రమించిందని గత ఏడాదిగా క్యాన్వాస్ చేశాడు. మన సుప్రీంకోర్టు నువ్వు పోయి చూసినవా, చూస్తే ఎక్కడో చెప్పమనగానే రాహుల్ గాంధీ ఆ రోజు నుంచి మాట్లాడట్లే. అంటే ఒక పొలిటికల్ ఇంట్రెస్ట్ అది కొంతమంది, ఐడియాలజికల్ ఇంట్రెస్ట్ ఒకటి కొంతమంది చైనా వ్యతిరేకతని ప్రచారం చేశారు. ఇదే కాకుండా అమెరికా నమ్మి ఇంకొంత కొంత కృత్రిమ వ్యతిరేకత రావడంతో మనం నష్టపోయాం. కాబట్టి ఇవాళ అటువంటిది గాల్వన్ లాంటి ఘర్షణలు జరగకుండా చూసుకుంటే ఇవాళ రెండు దేశాలు, ఎందుకంటే భౌలి భౌగోళికంగా పక్క పక్కన ఉన్నాయి. ఇవాళ మనం రష్యన్ ఆయిల్ డిస్కౌంట్లు ఇచ్చినా దిగుమతి చేసుకోవటానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు చాలా అవుతుంది, అయినా బెనిఫిట్ అవుతున్నాం అనుకోండి. అటువంటి ఖర్చు కూడా చైనాకు మనకు మధ్య లేదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవి డెవలప్ ఈ రిలేషన్షిప్ డెవలప్ అయితే ఖచ్చితంగా మన గ్రోత్ రేట్ మీద పాజిటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఎఫ్డిఐలు రావటం, మన ఎగుమతులు పెరగటం, మనకు దిగుమతులు రావటం, తర్వాత మన ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేసుకో కంట్రోల్ ఉంచుకోవటానికి ప్రయత్నం చేయటం, రేర్ మెటీరియల్ని దిగుమతి చేసుకొని మనం స్కేర్సిటీని ఫేస్ చేయకుండా ఉంటాం, ఇవన్నీ కూడా ఒక అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉంది.
రైట్. అయితే యా
తర్వాత అమెరికా అమెరికా టారిఫ్స్ వల్ల ఏవైనా ఎగుమతులకు డిస్కరేజ్ ఉంటే వాటిని కూడా మన మార్కెటింగ్ సెర్చ్కు చైనాలో సెర్చ్ చేసే అవకాశం ఉంది.
ఓకే. అయితే జైశంకర్ వాంగ్ యీ చర్చల్లో ఈ ఇటువైపు ఆర్థికంగా కావచ్చు, అలాగే సరిహద్దు శాంతికి సంబంధించి, నదీ జలాలకు సంబంధించినటువంటి వీటన్నిటి గురించి ఎక్కువగా చర్చించినట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే ఇవన్నీ కూడా అమలులో ఎంతవరకు నిజంగా ఆచరణ సాధ్యమవుతాయంటారు?
అంటే ఇప్పుడు మనకు మన దగ్గర బ్రహ్మపుత్ర నది అనేటువంటి దాన్ని దాన్ని చైనాలో వేరే పేరుతో పిలుస్తారు. దాని మీద దరిదాపు త్రీ గోర్జెస్ లాంటి డ్యామ్ కట్టబోతున్నారు. అంటే అక్కడ దరిదాపు ఇరవై మూడు వేల మెగావాట్ల విద్యుత్ శక్తి ఉత్పత్తి చేస్తున్నారు. అటువంటిది మరొకటి బ్రహ్మపుత్ర పైన టిబెట్, ఓల్డ్ టిబెట్లో కట్టబోతున్నారు. దానివల్ల ఒకేసారి వదిలితే మన దేశానికి నష్టం, యుద్ధ సమయాల్లో ఒకేసారి వదిలితే మిలిటరీకి డిజార్ట్, అంటే ఇటువంటి ఎక్స్పెక్టేషన్స్ మనం చేస్తున్నాం. దాని మీద చర్చించుకొని ఒక నిర్ణయానికి రావచ్చు. అనేక ఒప్పందాలు ఇప్పుడు మనకు బంగ్లాదేశ్కు ఫరక్కా ఒప్పందం ఉంది, మనకు పాకిస్తాన్కు సింధు ఒప్పందం ఉంది, అట్లాగే మనకు చైనాకు కూడా ఒప్పందాలు ఉన్నాయి బ్రహ్మపుత్రకు సంబంధించి. అవేవి వాయులేట్ చేయకుండా మనం చర్చల ద్వారా పరిష్కరించుకోవచ్చు. తర్వాత దానికి ఉన్నటువంటి డౌట్స్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. అట్లాగే బోర్డర్ ఇష్యూ కూడా ఇప్పుడు ఒకళ్ళ ప్రాంతం ఇంకొకళ్ళ ఆక్రమణలో ఉందన్నటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ ఫర్దర్గా భవిష్యత్తులో అటువంటి ఇన్సిడెంట్స్ జరగవద్దు అనేటువంటి అంగీకారానికి వస్తే మంచిది, రెండు దేశాలకు మంచిది.
ఎగ్జాక్ట్లీ. అయితే గాల్వన్ ఘటన తర్వాత ఇండియాకు చైనాకు మధ్య సంబంధాలు మెరుగుపరచడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు?
ప్రధాన కారణాలు ఇవాళ అమెరికా వైఖరి. అమెరికా వైఖరి దరిదాపు ఏకధ్రువ ప్రపంచం వైపు తీసుకుపోయే పరిస్థితి. మా డాలరే సుప్రీం, డాలర్ డాలర్కి ఎవరైనా అడ్డం వస్తే ఊరుకొని వదిలిపెట్టేది లేదు ఆ దేశాలని. ఇప్పుడు ఈ మూడు దేశాలు బ్రిక్స్లో పా సభ్య దేశాలే. ఏది చైనా, ఇండియా, తర్వాత రష్యా. ఇంకా రెండు దేశాలు ఉన్నాయనుకోండి, అది సౌత్ ఆఫ్రికా, తర్వాత బ్రెజిల్. బ్రెజిల్ కూడా ఇప్పుడు ఈ మూడు దేశాల వైఖరితోటే ఉంది. ఏది రానిండి చూసుకుందాం అనే పరిస్థితుల్లో లోలా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు బ్రెజిల్ అధ్యక్షుడు.
ఉమ్.
కాబట్టి బ్రిక్స్ కరెన్సీని తీసుకొస్తుంది, లేదా their own currency they are going to trade each other అని చెప్పేసి ఈ నాలుగు దేశాల మీద అనుమానం వచ్చింది ట్రంప్కు. అంటే మా డాలర్ని సెకండ్ రేట్ దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనేది డౌట్ వచ్చింది. దాంతో ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు. తర్వాత బ్రెజిల్ మీద యాభై శాతం, చైనా మీద రెండు వందల యాభై శాతం అని, ఇండియా మీద యాభై శాతం అని ఇట్లా బెదిరింపులకు దిగాడు.
ఉమ్.
కానీ ముగ్గురు నలుగురు కలిసి రెసిస్ట్ చేయడంతో వాళ్ళు అక్కడ ఆగిపోయింది. కాబట్టి పరస్పరం వాస్తవానికి మేజర్గా వీళ్ళ మార్పు ఈ దేశాల్లో మార్పు తీసుకొచ్చింది మాత్రం అమెరికా వైఖరే ప్రధానమైనటువంటి కారణం. సరే, మనకు చైనాకు ఆ గాల్వన్ ఘటనలు జరిగినప్పటికీ ట్రేడ్ తగ్గలేదు, ఇద్దరి మధ్య వ్యాపారం తగ్గలేదు, అదే విధంగా కొనసాగుతుంది.
ఉమ్.
ఏదో మనం కోపం కొద్ది కొన్ని యాప్స్ మనం నిషేధించడం, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కొన్నింటిని రిస్ట్రిక్షన్స్ పెట్టుకురు తప్ప మేజర్గా ట్రేడ్లో ట్రేడ్ బ్యారియర్స్ సృష్టించుకోలేదు.